ఒంగోలు సభ నుంచి వైసీపీ విజయభేరి మొదలైందని నియోజక విస్తృత స్థాయి సభకు తరలివచ్చిన కార్యకర్తలంతా కూటమి పాలకుల వైఫల్యాలను బలంగా ప్రజల్లోకి తీసుకువెళ్లాలని రాజ్యసభ సభ్యుడు yv subba reddy పిలుపునిచ్చారు. జగనన్న ప్రభుత్వం ఇంటింటికి సంక్షేమ పథకాలు అందజేస్తే ప్రస్తుత కూటమి పాలకులు ఒక్క హామీ కూడా అమలు చేయకుండా ప్రజలను మోసం చేస్తున్నారని విమర్శించారు. ప్రజలంతా సుఖంగా ఉండాలన్న సదుద్దేశంతో సంక్షేమ పథకాల నగదును నేరుగా ప్రజలకు జగనన్న అందజేశారన్నారు. కానీ రాష్ట్రాన్ని అప్పులపాలు చేస్తున్నారంటూ టీడీపీ నేతలు దుష్ప్రచారం చేశారన్నారు. కూటమి అధికారంలోకి వచ్చిన ఏడాది కాలంలోనే 1.5 లక్షల కోట్ల రూపాయల అప్పు చేసి కనీసం ఒక్క పథకం కూడా అమలు చేయలేదన్నారు. వైసీపీ పాలనలో రైతు భరోసా కేంద్రాలు ఏర్పాటు చేసి రైతులను ఆదుకున్న విషయాన్ని వివరించారు. శనగ రైతులు కష్టాల్లో ఉన్నప్పుడు శనగలు కొనుగోలు చేశారని, పొగాకుకు గిట్టుబాటు ధరలు అందక రైతులు ఇబ్బందులు పడుతుంటే మార్క్ ఫెడ్ను రంగంలోకి దించి ఆదుకున్నారని తెలిపారు. ప్రస్తుత కూటమి ప్రభుత్వం రైతుల బాధలు వినిపించుకోవడం లేదని వైవి మండిపడ్డారు.
కూటమి అధికారంలో రావడం కోసం పచ్చ మీడియా ద్వారా మన పైన విధ్వంసం చేస్తున్నారని దుష్ప్రచారం చేసే కార్యక్రమం చేశారు. వాళ్ళు అధికారంలోకి వచ్చిన ఈ సంవత్సరంలో వాళ్ళు చేస్తున్నది నిజమైన విధ్వంసం వాళ్ళు చేస్తున్నారు. ఇప్పుడు మన కార్యకర్తలపై, నాయకులపై అందరినీ భయపెట్టి కేసులు బుక్ చేసే కార్యక్రమం చేయటమే కాక మనం సృష్టించిన సంపదని, ఈ పోర్టుల్ని, హాస్పిటల్ని అన్నీ కూడా వాళ్ళ కావాల్సిన వాళ్ళందరికీ పప్పులు బెల్లాలకి వాళ్ళకి పంచిపెట్టే కార్యక్రమం చేస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఈ సంవత్సరం పాలనలో వాళ్ళు చూపిస్తున్న ఈ దుర్మార్గ పాలనకి ప్రజలందరూ కూడా ఇబ్బందులు పడే పరిస్థితి. ఇవన్నీ కూడా మనం ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ రాష్ట్రంలో వాళ్ళు ఇంకా ఇప్పటి వరకు చేస్తున్నంత ఎంత దుర్మార్గ పాలన చేస్తున్నారు. కేవలం మన కార్యకర్తలు, నాయకులు మనపైనే కాదు కేసులు పెట్టే కార్యక్రమం చేస్తాం. మనకి ఓటేసినారని చెప్పి ఓటేసిన వాళ్ళని కూడా హింసించే పరిస్థితి, వాళ్ళపై కూడా కేసులు పెట్టే పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో వచ్చింది. అయినా సరే జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మనం ప్రతిపక్షంలో ఉండటం కొత్త కాదు. 2011 నుంచి పార్టీ స్థాపించినప్పటి నుంచి కూడా కేవలం 5 సంవత్సరాల్లో అధికారంలో ఉన్నాం. ప్రతిపక్షంలో ఉన్నా అధికారంలో ఉన్నా మన నాయకుడు మనం ఒకటే చెప్తాడు, మనం ప్రజల పక్షాన్ని నిలబడాలి, ప్రజల సమస్యల్లో ఉన్నప్పుడు వాళ్ళ సమస్యలు పరిష్కారం చేయటం.